హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అయితే ఏంటి పత్తి చేనులో తిరుగుతున్నావు, ఎక్కడున్నావు, ఏంటి అని మీ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇదైతే మా పత్తి చేను అనమాట. మొన్న దీపావళి పండుగ రోజు ఊరొచ్చాం కదా, ఇక ఇంట్లోనే కూర్చున్నాం పొద్దుటి నుంచి. అలా చేనులకు వెళ్ళి పొలాలు చేనులు అన్నీ చూసొద్దామని చెప్పేసి ఈవినింగ్ టైంలో అయితే వచ్చామన్నమాట. చూసారా ఎంత బాగుందో అసలు, వెనక కూడాను చాలా బాగుంది వ్యూ చూడండి అసలు. పెద్ద మంచిగా కొండలు కనిపిస్తున్నాయి, చాలా కూల్గా కూడా ఉంది. వెదర్ అయితే సూపర్గా ఉందన్నమాట, వర్షం వచ్చేలా ఉంది. అయితే పెళ్ళికి ముందు అయితే అప్పుడప్పుడైనా పొలాలకు పత్తి చేనులకు వచ్చే వాళ్ళం, కానీ పెళ్ళయి హైదరాబాద్లో ఉండడం వల్ల అయితే అసలు పొలాలకి రావడమే కుదరట్లేదన్నమాట. ఊరు వచ్చినప్పుడు ఏదో ఒక పండగ కానీ లేకుంటే సెకండ్ సాటర్డే సండే అలా వస్తాం కాబట్టి ఒకరోజు రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాము. చేన్లకు పొలాలకు రావడమే కుదరదు అసలు. అందులోనూ ఇప్పుడు బాబును వదిలిపెట్టి రావడం అంటే ఇంకా కొంచెం కష్టంగా అనిపిస్తుంది కాబట్టి అస్సలు రావట్లేదు. ఎలా అయినా సరే ఈరోజు పొలాలకి వెళ్ళాలి అని చెప్పేసి బాబుని మా అమ్మ దగ్గర వదిలిపెట్టేసి అయితే పొలానికైతే వచ్చామన్నమాట. మా నాన్న వెళ్తుంటే నేను కూడా వస్తానని చెప్పేసి అయితే మా నాన్నతో వచ్చాను. చూసారా వెదర్ ఎంత బాగుందో, చాలా కూల్గా ఉంది కదా, వ్యూ కూడా చాలా బాగుందనమాట. ఏంటంటే పత్తి చేనులు ప్రతిసారి చాలా పెద్ద పెద్దగా ఉండేదనమాట, కానీ ఈసారి వర్షాల వల్ల అయితే చాలా చిన్నగానే ఉంది. చూసారా నా హైట్ కూడా ఉందనమాట, నా హైట్ కంటే ఇంకా తక్కువ ఉంది, అందుకనేసి అక్కడ అలా చూపించాను. చూడండి ఊరికి దగ్గరే ఉంది చేను కాబట్టి వెనకాల ఇల్లు కూడా కనిపిస్తుంది కదా మీకు. చూసారా పత్తి చేను అయితే ఎంత బాగుందో కదా. నేనైతే పత్తి చేనులో మొత్తం తిరిగి తిరిగి అయితే వీడియో చేశాను, చాలా బాగా అనిపించింది. తర్వాత మా బావ కూడాను చూడండి ఎలా తిరుగుతున్నారో, మొత్తం చూస్తున్నారు. పత్తి మొత్తం వర్షాల వల్ల అయితే చాలా చిన్నగా అయితే ఎదిగింది, పెద్ద పెద్దగా ఏం లేవు. పైన క్లైమేట్ అయితే చూడండి అసలు వర్షం పడేలా ఉంది, చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట, చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించింది అసలు. పత్తి చేనులలో ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదా నిజంగా. పెళ్ళికి ముందు బాగా వచ్చేవాళ్ళం, పెళ్ళి తర్వాత అస్సలు రావడమే మర్చిపోయామన్నమాట. పత్తి తీయడం కూడా నాకంటే చాలా ఇష్టం నాకైతే. మీకైతే ఇష్టమా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎందుకంటే నాకు పత్తి చేనులో కలుపు తీయడం అయితే అస్సలు నచ్చదు, నేను తీయను. కానీ మందు కట్టలు వేయడం ఇంకా పత్తి తీయడం అంటే చాలా ఇష్టం, నేను తీస్తాను. మీకు ఇష్టమా కాదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూసారా మా బావ కూడా మొత్తం తిరిగి చూస్తున్నారు. ఇక పత్తి కూడా పూస్తుంది, కానీ చెట్లు మాత్రం చిన్నగా ఉన్నాయి, ఎక్కువ ఎదగలేదన్నమాట. చూసారా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.